హాయ్ అండి, విశాఖపట్నం ఇస్కాన్ టెంపుల్ చూద్దాము. కొండల మధ్యలో అలల తీరంలో ఇస్కాన్ టెంపుల్ కట్టారండి, చాలా బాగుంది. లోపలికి వెళ్ళే ముందు ఈ రోడ్డు చూడండి ఎంత రష్గా ఉంది. ఇంతకుముందు ఈ రోడ్డు అంతా ఖాళీగానే ఉండేది. ఇప్పుడు చూస్తే ఏదో పెద్ద సిటీలా తయారైంది బీచ్ రోడ్డు అంతా. ఇంతకుముందు ఎంత రష్గా ఉండేది కాదు. గుడిలోకి వెళ్దాం, చూద్దాము. లోపలికి వెళ్ళే కొలిది చాలా ప్రశాంతం అనిపించింది. చాలా రష్గా ఉందండి ఆ రోజు. పిల్లలు చాలామంది వచ్చారు. పక్కనే గాయత్రి కాలేజీ ఉంది, అందులో స్టూడెంట్స్ అందరూ వాలంటీర్లుగా వచ్చారు గుడిలోకి. ఇదిగోండి ఇలాగా వీళ్ళందరినీ తప్పించుకుంటూ అలా కొంచెం ముందుకు వెళ్దాము రోడ్డు దాటి. ఇగోండి లోపలికి వెళ్తున్నాను. రోడ్డు దాటాలంటే ఇగోండి ఇవన్నీ దాటుకుంటూ వెళ్తున్నాను. లైన్ కూడా చాలా పెద్దది ఉంది, చాలా దూరం కట్టారు లైను. నేనైతే లైన్ కట్టలేదు. ఇగోండి పిల్లల్ని అడిగేసి మధ్యలో నుంచి వెళ్ళిపోయాను. పిల్లలు హెల్ప్ చేశారులేండి, వెళ్ళిపోండి ఆంటీ అని చెప్పారు. చాలా ప్రశాంతంగా ఉందండి లోపల గుడి. విశాఖపట్నంలో ఉన్నవాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ, ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇస్కాన్ టెంపుల్ని చూడడానికి ప్రయత్నించండి. ఇగోండి చాలా జనం వచ్చారు. ఇక్కడ చిన్న ప్రోగ్రామ్స్ అవుతున్నాయి, పాటలు ఏవో డ్యాన్సులు కూడా చిన్న చిన్న పిల్లలండి చూడండి తయారయ్యారు. కృష్ణ వేషాలు అవన్నీ వేశారు. ఇలా లైన్ వెళ్తూ ఉంటే చాలా లైన్ కట్టారండి, 4-5 లైన్లు పెట్టారు. వెళ్తున్న మధ్యలో నామాలు పెట్టారండి పిల్లలు. అందరికీ వెళ్తున్న వాళ్ళకి అందరికీ నామాలు పెట్టారు. ఇలా ఈ లైన్ కట్టుకుని ఇలా రెండు వరుసలు దాటుతూ వెళ్తూ లోపలికి వచ్చాము ఇంకా టెంపుల్ దగ్గరికి. ఇదిగోండి చాలా ప్రశాంతంగా ఉందండి వాతావరణం, బీచ్ గాలి అదంతా చాలా ప్రశాంతంగా ఉంది.
మొత్తానికి లైన్లన్నీ దాటుకుంటూ వచ్చామండి. పిల్లలందరూ హరే కృష్ణ హరే కృష్ణ అంటూనే ఉన్నారు, గోవిందా గోవిందా అని. ప్రతి ఒక్కరూ పిల్లలు హరే కృష్ణ హరే కృష్ణ గోవిందా గోవిందా అని నామాన్ని జపిస్తూనే ఉన్నారు. ఇదిగోండి, ఇక్కడి నుంచి చూస్తే ఇలా ఉంది టెంపుల్. మీకు కూడా ఇదంతా చూపించాలని ఏదో నా చిన్న ప్రయత్నం చేశాను. ఇదిగోండి, వెళ్తున్నాము లోపలికి మందిరంలోకి. ఇలా నడుచుకుంటూ వెళ్తే కొంచెం ముందుకి ఇదంతా వ్యూ చూడండి. టెంపుల్ గోపురం వంతెన చాలా బాగుందండి. ప్రశాంతంగా ఉంది మనసుకి. ఇదిగోండి, లోపలికి వెళ్తున్నాము మందిరంలోకి. ఇక్కడ ఫొటోస్ తీయొద్దు, వీడియోస్ తీయొద్దని పిల్లలు వాలంటీర్స్ అన్నారు. మల్లిక తీసాము. చూడడానికి చాలా ప్రశాంతం అనిపించింది. ఇదిగోండి పిల్లలు హరే కృష్ణ హరే కృష్ణ అని గోవిందా గోవిందా అని మమ్మల్ని ముందుకి పంపిస్తున్నారు. ఇదిగోండి, ప్రసాదాలకు లైన్ కట్టాము. ఇలా లోపలికి వెళ్తే మహాప్రసాదం అని లైన్ కట్టారు పిల్లలందరూ. వాళ్ళ వెనకతల నేనే వెళ్ళాను. పొంగలు ఇచ్చారండి ప్రసాదంగా. ఆ పొంగలు తీసుకొని ఇలా కొంచెం ముందుకు వెళ్తే ఇదిగోండి పిల్లలందరూ ఇలా హరే కృష్ణ హరే కృష్ణ అంటూనే మమ్మల్ని ముందుకి పంపారు.
తీసుకున్న వాళ్ళు బయటికి వెళ్ళిపోండి, ఇక్కడ ఉండొద్దు దయచేసి.
ప్రసాదం అయిపోయి.
ఇదిగోండి, ఇక్కడ తులసమ్మకి ప్రదక్షిణలు చేసి హారతులు ఇస్తున్నారు. పిల్లలందరూ ఇక్కడ కూర్చొని జపమాలలు తీసుకొని జపం చేస్తున్నారు. అలాగే మేము నెక్స్ట్ వీడియో గాదిరాజు ప్యాలెస్ వీడియోని పోస్ట్ చేస్తాము. అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.